ఇప్పుడు ఎలాగో టీఆర్ఎస్ డోర్స్ ఓపెన్ చేశారు, అంటే ఇతర పార్టీ వాళ్ళని ఆహ్వానిస్తున్నారు.
ఆ,
ఆల్రెడీ మీ కాంగ్రెస్ పార్టీలో నుండి కూడా చాలా మంది వెల్ వెళ్తున్నారు కదా, దాసోజు శ్రవణ్ గారు వెళ్ళిపోయారు.
ఎవరు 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 కూర్చుంటే ఓకే.
ఇక నాకు తెలిసి ఇంకా కొందరు లైన్ లో ఉన్నారని చెప్పేసి మాకైతే వార్తలు వస్తున్నాయి.
ఆ, ఆ,
మెయిన్ మెయిన్ వ్యక్తులు కూడా అందులో ఉన్నారని చెప్పేసి.
ఓకే, పొలిటీషియన్స్ ఉన్నారు, వాళ్ళు వెళ్ళిపోతారు.
ఆ.
ఎవరు లీడర్స్ ఉన్నారు వాళ్ళు పోరు.
ఉమ్.
సో పొలిటీషియన్లు ఇప్పుడు అవసరం లేదు కాంగ్రెస్కి, రైట్?
ఉమ్.
మేకలు గొర్రెలు మాకు ఏం అవసరం లేదు, మాకు పులీలు కావాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ టెన్ పులీలు చాలు, మార్పు తీసుకొస్తారు.
ఉమ్. ఆ, ఫిరోజ్ ఖాన్ గారు కూడా వెళ్తారు టిఆర్ఎస్ పార్టీకి అని నేను విన్నా, నిజమేనా?
గుడ్ ఆన్సర్ ఇస్తున్నా.
అది వెళ్తారా? ఆ.
టిఆర్ఎస్ పార్టీ కానీ, షర్మిల పార్టీ కానీ, ప్రవీణ్ కుమార్ పార్టీ కానీ, ఎంఐఎం కానీ, బీజేపీ కానీ, ఫిరోజ్ ఖాన్కి అందరు పిలుస్తారు.
ఆ.
రామ్, ఫిరోజ్ ఖాన్ చాలా హాట్ ఉన్నారు, అందరు పిలుస్తారు.
ఆ. ఆ. హాట్ కేక్ లా సేల్ అయిపోతారు. ఆ.
విను, హాట్ ఉన్నారు, అందరు పిలుస్తారు.
ఆ. ఆ. ఆ.
కానీ ఒక ప్రాబ్లం ఫిరోజ్ ఖాన్కి, మాట ఇస్తే మాట మీద ఉంటాడు.
ఆ. ఆ.
అండ్ కాంగ్రెస్ పార్టీతో ప్రేమలో ఉన్నాడు.
ఆ.
ఆ ప్రేమలో ఉన్న తర్వాత అది అమ్మాయి నల్లదో బక్కదో బీదదో ప్రేమలో ఉన్నా, మస్తు ఆఫర్లు ఉన్నాయి, మనసు ఒప్పుకుంటలేదు.
ఉమ్. ఉమ్. ఆ. వెళ్ళిపోవచ్చు కదా. ఇప్పుడు ఇక్కడ ఇన్ని రోజులు ఉన్నా సరే కాంగ్రెస్ పార్టీ బాగుపడదు, అధికారంలో రాదు అని అనిపిస్తున్నప్పుడు ఎందుకు ఇప్పుడు టిఆర్ఎస్ పార్టీ మంచి మెజారిటీతో ఇక్కడ ఉంది, మరి టిఆర్ఎస్ పార్టీకి వెళ్తే ఇక్కడ ఎమ్మెల్యే అవ్వచ్చు, లేదా ఎంపీ అవ్వచ్చు, లేకపోతే అదృష్టం అంటే మినిస్టర్ అవ్వచ్చు.
హ్మ్.
ఇన్ని ఆఫర్లు ఉన్నప్పుడు ఎందుకని ఇక్కడ ఇన్ని కాంగ్రెస్ పార్టీ గొడవలు, ఈ ఆ, రాజకీయాలు, గ్రూప్ రాజకీయాల మధ్య ఎందుకు ఉండడం?
హ్మ్. మీ క్వశ్చన్ అడిగిన ముందు నేనేమన్నా మన్ మన్ ప్రేమలో ఉన్న మనసు ఒప్పుకుంటలేదు, రైట్?
ఉమ్. ప్రేమలో ఉన్నారు. ఆ.
ఒప్పుకుంటే నీలాగానే చేసేది, కానీ ఒప్పుకుంటలేదు.
ఆ.
ఇక్కడనే ఉండి ఇక్కడనే ఫైట్ చేయి.
ఉమ్.
అక్కడ పోతే టీఆర్ఎస్ బస్ ఫుల్ ఉన్నది, ఆ బస్ ఫుల్లో మన విలువ ఉండదు.
ఉమ్. ఉమ్.
ఏదో ఒక సీట్ ఇస్తారు, లేకుంటే నామినేటెడ్ పోస్ట్ ఇస్తారు.
ఉమ్.
ఇప్పుడే సీఎం కేటీఆర్కే విన్నాడు, కవితకే విన్నాడు, హరీష్ రావుకే తీసుకొని ఇక్కడక్కడ పెట్టేస్తాడు.
ఉమ్. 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 ఈటెల రాజేందర్ గారు బయటికి వెళ్ళిపోయారు.
మేమేం మేమెంత?
ఆ.
సో కాంగ్రెస్ పార్టీలో మనం నడుస్తుంది, ఎక్కడ నడుస్తుంది మనం అక్కడ ఉండాలి.
ఉమ్. ఉమ్.
సో నా
ఎన్ని రోజులు ఇప్పుడు నడుస్తుంది? కేవలం మాట నడిచేదో లేకపోతే పలుకుబడి నడిచే దగ్గర ఉంటే రాజకీయ భవిష్యత్తు ఎన్ని రోజులని ఉంటది?
గెలుస్తా, ఓకే,
ఏదైనా మ- మంత్రి పదవో, ఎమ్మెల్యే, ఎంపీ ఆ స్థాయికి వెళ్తేనే కదా.
నీకు తప్పకుండా మీ మీ- మీరు నాకు రాసి ఇస్తారు. టూ థౌజండ్ ట్వంటీ త్రీ డిసెంబర్లో ఎలక్షన్ వస్తే మళ్ళీ టీఆర్ఎస్ వస్తుంది. నో, ఈక్వేషన్స్ టోటల్ చేంజ్ అవుతాయి.
ఉమ్. ఉమ్.
ఇది గ్యాంబ్లింగ్ టేబుల్ రామ్.
ఉమ్,
కార్డ్స్ నీకు పడుతున్నాయి, టూ అవర్స్ తర్వాత పడవ పడవు, కట్ ఫర్ సీట్ అవుతుంది, ప్యాక్ చేంజ్ అవుతుంది, షఫ్లర్ చేంజ్ అవుతాడు.
ఉమ్, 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 ఉమ్,
So hundred percent anti incumbency ఉన్నది.
ఉమ్,
ఒకవేళ కేసీఆర్ చెప్పిన మాటలు అమలు అయితే నువ్వు చెప్పింది నేను చేసేది, లేకుంటే నరేంద్ర మోదీ చేసింది ఎస్ కరెక్ట్ అని చెప్పేది.
ఉమ్, ఉమ్,
వీళ్ళు మొత్తం డ్రామా చేసి గెలుస్తున్నారు.
ఉమ్,
నెక్స్ట్ టైం ఈ డ్రామా తెలంగాణలో నడవదు.
ఉమ్,
బీజేపీ టీఆర్ఎస్కి ఆల్టర్నేటివ్ కాదు.
ఉమ్, ఉమ్,
రాజగోపాల్ రెడ్డి సెకండ్ వచ్చినాడు. రాజగోపాల్ రెడ్డి సెకండ్ వచ్చినాడంటే రాజగోపాల్ రెడ్డి సొంత బలంతో వచ్చినాడు.
ఉమ్,
ఈటెలా గెలిచినాడు, సొంత బలంతో గెలిచినాడు.
ఉమ్,
రఘునందన్ రావు సొంత బలంతో గెలిచినాడు.
ఉమ్. బీజేపీ పార్టీకి సంబంధం లేదు అది.
బీజేపీ ఎక్కడ ఉంది అన్న?
ఉమ్,
బీజేపీ ఉట్టి గ్రేటర్ హైదరాబాద్లో ఉన్నది, వేరే జగాపై లేదు.
ఉమ్, ఉమ్,
వేరే జగా ఉన్నది అంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీనే.
ఉమ్,
బూత్ దాకా ఉన్నాయంటే కాంగ్రెస్ పార్టీనే.
ఉమ్,
ప్రతి ఒక్క గల్లీ కాంగ్రెస్ పార్టీనే. ఇది వాస్తవం.
ఉమ్,
మీరు నమ్మని నమ్మకపోని మాకు అనవసరం.
ఉమ్.
ఆల్టర్నేటివ్ కాంగ్రెస్.
ఉమ్.